Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
Junior NTR most awaited movie Devara. Sensational director Koratala Siva దర్శకత్వంలో పాన్ ఇండియా రేంజ్ లో రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్నారు. ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా గ్రాండ్ గా విడుదల కాబోతుంది. NTR కొరటాల కాంబోలో తెరకెక్కిన జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత వస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా ఈ మూవీ ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా దూసుకుపోతుందట. ఈ తరుణంలో ప్రభాస్ పాన్ ఇండియా మూవీ కలెక్షన్స్ ను బీట్ చేసి రికార్డ్ క్రియేట్ చేసిందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఆ రికార్డ్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Let's get into the episode. Devara నుంచి ఇప్పటికే విడుదలైన సాంగ్స్, పోస్టర్స్, గ్లింప్స్ ఈ మూవీపై అంచనాలను అమాంతం పెంచేస్తున్నాయి. ఈ మూవీలో ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు ట్రెండింగ్ లో ఉన్నాయి. Devara లో NTR డ్యూయల్ రోల్ లో నటించనున్నారని మూవీ టీం ప్రకటించడంతో అంచనాలు కూడా పెరిగాయి. ఇలా వరుసగా క్రేజీ క్రేజీ అప్డేట్స్ ఇస్తూ మూవీపై బజ్ క్రియేట్ చేస్తున్నారు మూవీ మేకర్స్. ఇంకో పక్షం రోజుల్లో సినిమా రిలీజ్ ఉండడంతో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. అయితే అడ్వాన్స్ బుకింగ్స్ లో Devara తన మార్కును చూపించింది. బుకింగ్ ఓపెన్ చేస్తున్నారో లేదో క్షణాల్లో టికెట్స్ భారీగా అమ్ముడుపోయాయి. ఇప్పటికే పలు థియేటర్లో హౌస్ఫుల్ బోర్డు కూడా పెట్టేశారు. ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. దాదాపు నెల ముందు నుంచే ప్రీ సేల్స్ ప్రారంభమైందంటే ఓవర్సీస్ లో Devara క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో ఇట్టే అర్థమవుతోంది. యుఎస్ లో Devara premiere pre sales business చూస్తే ఉత్తర అమెరికా 628 షోలకు అడ్వాన్స్ గా టికెట్స్ అమ్ముడుపోగా 452K డాలర్ల బిజినెస్ పెరిగింది. యుఎస్ఏలో 217 లొకేషన్లలో 607 షోలకు గాను 13,677 టికెట్లు అమ్ముడుపోయాయి. అలా అక్కడ $4,15,770 బిజినెస్ పెరిగింది. కెనడాలో కూడా అడ్వాన్స్ బుకింగ్స్ చాలా జోరుగా సాగుతున్నాయి. 5 లొకేషన్స్లలో 21 షోలకు అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభించగా 1191 టికెట్లు అమ్ముడుపోయాయి. ఇలా ఇక్కడ $37,528 బిజినెస్ జరిగింది. ఇక ప్రీమియర్స్ కు 18 రోజుల ముందు అడ్వాన్స్ బుకింగ్స్ దూసుకుపోతూ ప్రభాస్ కల్కి సినిమా రికార్డ్ బ్రేక్ చేసింది. ఇలా ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా Prabhas pan India movie కల్కి రికార్డ్ బీట్ చేయడం, సాంగ్స్ కు భారీ రెస్పాన్స్ రావడంతో యంగ్ టైగర్ NTR కు RRR తర్వాత ఆ రేంజ్ లో భారీ హిట్ మూవీగా Devara మారబోతుందని ఫ్యాన్స్ భారీ అంచనాలు పెట్టుకున్నారు. దీనికి తోడు మూవీకి సంబంధించి ఇంకొక అప్డేట్ అందుతోంది. అదే ట్రైలర్ రిలీజ్ డేట్. ఈ సినిమా ట్రైలర్ ను సెప్టెంబర్ 10న రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే ట్రైలర్ కట్ రెడీ అయిపోయిందని, ప్రస్తుతం RR set చేస్తున్నట్లు inside talk. Cinema run time 3 గంటల 10 నిమిషాలని సమాచారం. అంత లెంగ్తీ టైంతో ఆడియన్స్ ను కూర్చోబెట్టడం కత్తి మీద సామే.
అంతేకాకుండా ఈ సినిమాను ఆల్రెడీ రెండు పార్టులుగా చేస్తున్నప్పుడు ఒక్క పార్టే ఇన్నేసి గంటలంటే మామూలు విషయం కాదు. మరి ఏ రేంజ్ లో కొరటాల సినిమాను తీర్చిదిద్దాడో సినిమా రిలీజ్ అయ్యాకే చూడాలి. That's all for today. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.